మన Tollywood star heroine Sai Pallavi ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. అలాంటి స్టార్ హీరోయిన్ ఇంట పెళ్లి సంబరాలు అంబరాన్ని అంటాయి. తన చెల్లెలు పూజా కన్నన్ పెళ్లి దగ్గరుండి అన్నీ తానై ఎంతో చక్కగా సాంప్రదాయ పద్ధతిలో పెళ్లిని జరిపించింది. ఇక ఆ పెళ్లికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే సాయి పల్లవి మరియు ఆవిడ కుటుంబానికి సంబంధించిన ఒక ఆశ్చర్యకరమైన విషయం ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చింది. ముఖ్యంగా సినీ సెలబ్రిటీల ఇంట జరిగే పెళ్లిళ్లకు సంబంధించిన ఫోటోలు ఎప్పుడూ ఆసక్తికరంగా మారుతూ ఉంటాయి. అయితే రకరకాల సాంప్రదాయ పద్ధతుల్లో పెళ్లిళ్ళు జరుగుతూ మనకు తెలియని ఎన్నో కొత్త కొత్త విషయాలు, ఆ పెళ్లి వెనుక ఉన్న పద్ధతి, సాంప్రదాయం, ఆచారాలను తెలుసుకుంటూ ఉంటాం. సరిగ్గా ఇప్పుడు అలానే జరిగింది సాయి పల్లవి తన చెల్లెలి పెళ్లి విషయంలోనూ. ఇంతకీ ఆ విషయం ఏంటయా అంటే, సాయి పల్లవి చెల్లెలు పూజా కన్నన్ పెళ్లిని గనక గమనించినట్లయితే మిగతా పెళ్లిళ్ళ సినీ సెలబ్రిటీల ఇంట జరిగిన పెళ్లిళ్ళకి ఈ పెళ్లికి ఎంతో వ్యత్యాసం ఉంది. దానికి గల కారణం ఏంటి అంటే, సాయి పల్లవి మరియు ఆవిడ కుటుంబం ఒక బడగతెగ జాతికి చెందిన వాళ్ళు. అవునండి, సాయి పల్లవి బడగతెగ జాతికి చెందిన అమ్మాయి. వీళ్ళు తమిళనాడులోని నీలగిరి కొండల్లో ఉంటారు బడగతెగ వాళ్ళు. ఇక వాళ్ళ కుటుంబం కూడా అదే ట్రైబ్కి చెందిన వాళ్ళు అవ్వడంతో పెళ్లికి ఈ బడగతెగ వాళ్ళు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. దానికి తగ్గట్టుగానే పెళ్లి సంబంధం కుదుర్చుకోవడం దగ్గర నుంచి పెళ్లి అయ్యేంత వరకు అన్ని బడగతెగ సాంప్రదాయ పద్ధతిలోనే తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారు. సరిగ్గా సాయి పల్లవి కూడా తన చెల్లెలు పూజా కన్నన్ పెళ్లి కూడా అలానే తూచా తప్పకుండా తమ తెగ సాంప్రదాయ పద్ధతిలో దగ్గరుండి పెద్దలందరి అంగీకారంతో ఎంతో గ్రాండ్గా అంగరంగ వైభవంగా జరిపించింది. ఇక ఆ వివరాల్లోకి వెళ్లే ముందు సాయి పల్లవి చెల్లెలు మరియు ఆవిడ పెళ్లి చేసుకున్న భర్త వివరాల్లోకి వెళ్తే, సాయి పల్లవి చెల్లెలి పేరు పూజా కన్నన్. ఇక ఆమె పెళ్లి చేసుకున్న భర్త వినీత్. వీళ్ళిద్దరిది ప్రేమ వివాహం. పెద్దల అంగీకారంతో బడగ తెగ సాంప్రదాయ పద్ధతిలో ఎంతో గ్రాండ్గా అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. సాధారణంగా ఈ బడగతెగ సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి సంబంధంకి పెళ్లి కొడుకు మరియు అతడి కుటుంబ సభ్యులు పెళ్లి కూతురి ఇంటికి వస్తారు. పెద్దవాళ్ళు అన్నీ మాట్లాడుకున్నాక ఒకవేళ అబ్బాయికి అమ్మాయి నచ్చితే అందరి అంగీకారంతో అమ్మాయి కుడి చేయిని తీసుకుని వేలికి ఉంగరం తొడగాల్సి ఉంటుంది. పూజా కన్నన్ విషయంలో కూడా అలానే జరిగింది. ఆవిడ ప్రేమించిన ప్రియుడు వినీత్ పూజా కన్నన్ని పెద్దల సాంప్రదాయ పద్ధతిలో అందరి అంగీకారంతో అమ్మాయి నాకు నచ్చింది అంటూ చేతి వేలికి ఉంగరం తొడగడం. ఇక అప్పటి నుంచి పెళ్లి పనులు సాంప్రదాయ పద్ధతిలో కొనసాగుతూ ఉంటాయి. ఇక ఈ పెళ్లి విషయంలో గనక చూసుకున్నట్లయితే, సాధారణంగా మన భారతదేశంలోని పెళ్లిళ్ల సాంప్రదాయాన్ని గమనిస్తూ ఉంటే ఎక్కువగా పెళ్లిళ్ళు పెళ్లి కూతురు ఇంట్లోనే జరుగుతాయి. కానీ సాయి పల్లవి వాళ్ళు బడగతెగ జాతికి చెందిన వాళ్ళు అవ్వడంతో వాళ్ళ పెళ్లి కాస్తంత ప్రత్యేకంగానే జరిగింది. సాయి పల్లవి చెల్లెలైన పూజా కన్నన్ పెళ్లి పెళ్లి కొడుకు ఇంట్లో జరిగింది. ఓ రోజుకు ముందే పెళ్లి కూతురు మరియు కుటుంబ సభ్యులు పెళ్లి కొడుకు ఇంటికి వెళ్ళి అక్కడ పెళ్లి ముహూర్తానికి పెళ్లి చేసుకుని తిరిగి మళ్ళీ పెళ్లి కూతురు ఇంటికి రావడం జరుగుతుందట.
సరిగ్గా అలానే జరిగింది. అంతేకాదు, సాయి పల్లవి తన చెల్లెలి పెళ్లి విషయంలో ఎంతో ఎమోషనల్ కూడా అయింది. తనకి తన చెల్లెలంటే పంచప్రాణం. అయితే ఎప్పుడు తన చెల్లెలికి సంబంధించిన ఏ విషయంలోనైనా మెహందీ మాత్రం తానే పెడుతూ ఉంటుందట. ఇక తన చెల్లెలి పెళ్లి అవ్వడంతో ఎంగేజ్మెంట్కి మాత్రమే కాకుండా పెళ్లికి కూడా తానే దగ్గరుండి తన చెల్లెలి చేతికి మెహందీ పెడుతూ ఎమోషనల్ అయిన ఫొటోస్ కూడా నెట్టింట్లో ఎంతో సెన్సేషన్ని క్రియేట్ చేశాయి. ఇక పెళ్లి విషయంలోకి వెళ్తే బడగతెగ సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేసుకునే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తెల్లని వస్త్రాలు కట్టుకుంటారు. వీళ్ళ జుట్టు కనపడకుండా పెళ్లి కొడుకు తలపాగా పెట్టుకుంటే పెళ్లి కూతురు కూడా తలకి తెల్లటి వస్త్రాన్ని కట్టుకుంటుంది. అంతేకాదు, కేవలం పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మాత్రమే కాదు, కుటుంబ సభ్యులు కూడా తెల్లని కాస్ట్యూమ్స్లో కనిపిస్తారు. సాయి పల్లవి చెల్లెలి పెళ్లిలో కూడా అలానే జరిగింది. ఇక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మెళ్ళో తాళి కట్టడం, అది కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఎడం వైపున కూర్చొని తాళి కట్టడం జరుగుతుంది. ఇక ఆ తర్వాత బడగతెగ సాంప్రదాయ పద్ధతిలో పెద్దల ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక తన చెల్లెలికి తానే దగ్గరుండి కళ్యాణం బొట్టు పెడుతూ ఎమోషనల్ అవ్వడం, అంతేకాకుండా పెళ్లి పనుల్లో అన్నీ తానే దగ్గరుండి చూసుకుంటూ చెల్లెలతో కలిసి ఉన్న క్యూట్ మూమెంట్స్ని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడం ఇప్పుడు నెట్టింట్లో సెన్సేషన్ని క్రియేట్ చేసింది. అదండి అసలు సంగతి. మన Tollywood ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయమై స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీని షేక్ చేస్తున్న సాయి పల్లవి బడగతెగ సాంప్రదాయానికి చెందిన అమ్మాయి. అందుకే తన చెల్లెలి పెళ్లి కూడా అంతే సాంప్రదాయ పద్ధతిలో జరిపించింది. ప్రస్తుతానికి తండేల్ మరియు తమిళ సినిమాలతో ఎంతో బిజీగా ఉన్న సాయి పల్లవి ఇంట జరిగిన తన చెల్లెలి పెళ్లికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.